Praise the lord. ఈరోజు దేవుని వాక్య భాగ హెబ్రోను క్యాలెండరు వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, మీరు గమనించండి. కీర్తనలు 95వ అధ్యాయము 2వ వచనం. కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. ఈ కీర్తనాకారుడైనటువంటి భక్తుడు ఎందుకు దేవుని స్తుతించాలి, ఎందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎందుకు ఆయన సన్నిధికి రావాలి, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయాలి? తన జీవితంలో ప్రియులరా, దేవుడు గొప్ప రక్షణ కలుగజేశాడు. మొదటిగా ఆ రక్షణను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చినటువంటి అనుభవంతో ఈ కీర్తనలు రాస్తూ ఉన్నాడు భక్తుడు, కీర్తనకారుడు. అంటే ఈ కీర్తన ద్వారా మనము కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు దేవుడు గ్రంథస్థం చేయించి పెట్టాడు. కనుక భక్తుడైన కీర్తనాకారుడు తన జీవితంలో తన పట్ల దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు కలిగి ఉన్నాడు. దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అన్న భావన తన మనసులో ఉంచుకొని దేవుణ్ణి ఆయన సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి, లేక దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, లేక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ విధంగా చేయటం ద్వారా వచ్చే ఫలితం ప్రియులారా మనం చూస్తే ఆ దేవుడు తన జీవితంలో ఒక గొప్ప మేలు చేశాడు. ఆ మేలే ప్రియులారా ఏంటంటే గొప్ప రక్షణ. మొదటి వచనం చూడండి. రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. కాబట్టి ప్రియులారా, ఈ మొదటి వచనంలో రక్షణ దుర్గము అని అంటే ప్రియులారా, ఆయన రక్షణ దుర్గము అని అంటే ప్రియులారా మనం చూస్తే రక్షణ దుర్గము అంటే భద్రత, లేకపోతే క్షేమము, లేకపోతే సంతోషము, ఇవన్నీ కూడా తన జీవితంలో పొందుకున్నాడు. అందుకనే రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని. తన జీవితంలో ఉత్సాహం లేదు గతంలో. ఎప్పుడైతే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేశాడో ఆ రక్షణ దుర్గము చెప్పుకున్నాం కదా. రక్షణ దుర్గము అంటే భద్రత ఇచ్చేవాడు, క్షేమాన్ని ఇచ్చేవాడు, గొప్ప రక్షణ కలుగు చేసేవాడు. చూద్దామా రోమీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయము చూడండి. ఆయన రక్షణ దుర్గము ఎలాగ రక్షిస్తాడు అనేది మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ప్రియులారా 13 వచనాన్ని చదువుతాను. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును. కాబట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినటువంటి వారికి జరిగే మేలు ఏంటంటే రక్షణ. ఆ రక్షణ పొందుకున్నాడు కీర్తనాకారుడు, ఆ సంతోషాన్ని పొందుకున్నాడు కీర్తనాకారుడు, ఆ ఆనందాన్ని పొందుకున్నాడు కీర్తనాకారుడు. అయితే ఆ కీర్తనాకారుడు మౌనంగా ఉన్నాడా ప్రియులారా? లేడు. ఆయన మౌనంగా లేడు. దేవుని సన్నిధికి వచ్చాడు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఏం కలిగి ఉన్నాడో 2వ వచనం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానం చేయుదుము. కనుక కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఎందును బట్టి అనంటే ఆయన రక్షించేవాడు. ఎలా రక్షిస్తాడు? ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన సన్నిధిలో ఆయనను తన హృదయంలో చేర్చుకున్న వారికి ఆయన బిడ్డలుగా చేసుకొని ప్రియులరా ఆ బిడ్డల్ని రక్షిస్తాడు, సంరక్షిస్తాడు, పోషిస్తాడు, పరామర్శిస్తాడు. కాబట్టి ప్రియులరా, అందుకనే కీర్తనాకారుడు కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదం. ఈరోజు రక్షించబడిన వారు కూడా ఉన్నారు ప్రియులరా. ఈ అనుభవం కలిగి ఉన్నారా? మనకు మనమే పరీక్షించుకోవాలి. కొంతమంది దేవుని యొక్క రక్షణ పొందుకుంటారు, లేకపోతే దేవుని స్వస్థత పొందుకుంటారు. ఆ దేవుడు ఇచ్చినటువంటి మేలు పొందుకున్న తర్వాత ఇక దేవుని సన్నిధిని మర్చిపోతారు.
కాబట్టి ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు మర్చిపోలేదు, దేవుణ్ణి మర్చిపోలే. కృతజ్ఞతాస్తుతులతో దేవుని సన్నిధికి వచ్చాడు. అంతేకాదు, కీర్తనలు పాడుతూ ఉన్నాడు. ఎవరు కీర్తనలు పాడతారండి అని మనం చూసుకుంటే యాకోబు రాసిన పత్రికలో, దేవుని వాక్య భాగంలో నుండి యాకోబు రాసిన పత్రికలో దేవుని 5వ అధ్యాయంలో ప్రియులారా, దేవుని వాక్య భాగంలో నుండి 13వ వచనం చదువుతాను, గమనించండి. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. కనుక తన జీవితంలో శ్రమ సంభవించినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు ఫలితము రక్షణ కలుగజేశాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసుకున్నాం. ఏ ప్రభునామమును ప్రార్థన చేయవాడు ఎవడు వాడు రక్షించబడును. తర్వాత మనం చూస్తే అతడు ప్రార్థన ఎవరికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. కనుక రెండవదిగా ప్రియులరా, మొదటిగా రక్షణ కలుగజేశాడు ప్రార్థించుట ద్వారా. కనుక నీ జీవితంలో రక్షించబడ్డావు, మంచిదే. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? దేవుని స్తుతిస్తున్నావా? దేవుని సన్నిధికి వస్తున్నావా? దేవుని ఆరాధిస్తున్నావా? పరిశీలన చేసుకొని ఇప్పటి వరకు ఇలాంటి స్థితిలో నువ్వు ఉంటే ఈరోజైనా ఈ ప్రభు దినమునందైనా ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించి ప్రభువుని ఆరాధించి ప్రభువుని స్తుతించాలన్నదే ఈ కీర్తనాకారుని యొక్క ఉద్దేశ్యం, దేవుని యొక్క ఉద్దేశ్యం. కీర్తనాకారుడు కూడా అదే, దేవుని సన్నిధికి వెళ్ళి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుడు ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి. కాబట్టి ప్రియులారా, మరి నిన్ను కూడా రక్షించాడు, నీవు కూడా దేవుని కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. కలిగి ఉండకపోతే ఈరోజు ఒక నూతనమైన తీర్మానం చేసుకొని తిరిగి మరలా నీవు ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో స్తుతించి ఘనపరిచి ఆరాధించి సంతోషం పొందుకొని కీర్తనలు పాడాలి అని దేవుడు కోరుతున్నాడు. కనుక నీవు ఆ విధంగా దేవుని సన్నిధిలో దేవుని స్తుతించే అనుభవం కలిగి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. రెండవదిగా ప్రియులారా, సంతోషము కలిగిన ఎడల ఏం చేస్తారంట? కీర్తనలు పాడువలెను. యాకోబు 5:13లోనే మనం చదువుతాం ప్రియులారా. ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. కనుక ఇక్కడ మనం చూస్తే 95వ అధ్యాయంలో రెండో వచనంలో రెండవ భాగాన్ని అదే లైన్లో మనం చూస్తే, ఆయన సన్నిధికి వచ్చేదము కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము. అంటే ప్రియులారా, తన జీవితంలో సంతోషం లేనప్పుడు సంతోషాన్ని ఇచ్చాడు. మొదటిగా రక్షణ లేనప్పుడు ప్రార్థించడం ద్వారా రక్షణ ఇచ్చాడు. రెండోది సంతోషాన్ని ఇచ్చాడు. అందుకనే సంతోషము కలిగిన ఎడల ఏం చేస్తారంట? కీర్తనలు పాడతారు. కాబట్టి శ్రమ కలిగినప్పుడు, పౌలు సీలలు బంధించబడినప్పుడు, చెరసాల్లో వారు ప్రార్థించినప్పుడు వారికి విడుదల కలిగింది. అలాగే రక్షణ దుర్గమై ఉన్న దేవుడు గనుక రక్షిస్తాడు మొదటిగా. రెండవది, ఆ రక్షణ పొందుకున్నటువంటి వారికి రెండవది ఏమొచ్చిద్ది? సంతోషం వచ్చిద్ది. సంతోషం వచ్చిద్ది కనుకనే కీర్తనలు 95:2లో కీర్తనలు పాడుచా ఉన్నారు. దేవునిలో సంతోషిస్తున్నారు. ఈరోజు ప్రియులారా, భౌతికంగా చాలా సంతోషించే ప్రజలు ఉన్నారు. కానీ ఆత్మీయంగా ఆత్మతో సంతోషం ఉన్నదా? దేవుని సన్నిధిని, దేవుని యొక్క ఇచ్చే సంతోషాన్ని చాలామంది పొందుకోలేకపోతున్నారు. ఎందుకనంటే ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థించలేని అనుభవం కలిగి ఉంటున్నారు కనుక. అంటే దేవునికి దూరంగా ఉంటున్నారు. అందుకనే దేవుడిచ్చే సంతోషాన్ని పొందుకోలేకపోతున్నారు. ప్రభు అయితే అందరిని పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని చెప్తున్నాడు. ఎంత మంచివాడండి ప్రభువుల వారు. ఎలాంటి వారినైనా పిలుస్తున్నాడు కదా. సమస్త జనులారా అంటే ఈ సమస్త జనులలో ఎలాంటి వారు ఉంటారు? రకరకాల స్వభావం కలిగిన వారు ఉంటారు, రకరకాల వ్యసనాలకు బానిసలైన వారు ఉంటారు, రకరకాల పాపపు పనులు చేసేవారు ఉంటారు. ఎవరన్నా పిలుస్తారండి చెడ్డవారిని? మనమే ఆలోచించుకుందాం. మనం ఎవరినన్నా చెడ్డవారిని పిలుస్తామా? ఏ వాడు మంచోడు కాదు, వాడు వద్దు ఇంకొకరిని పిలవండి అని చెప్తాం. వాడు సహవాసం వద్దు, వాడు మంచివాడు కాదు, వాడి సహవాసం పట్టవద్దు అని చెప్తాం కదా. మరి యేసుప్రభు వారు ఎంత మంచివాడండి, మనల్ని త్రోసివేసేవాడు కాదు, ఆయన ప్రేమించేవాడండి. అందుకని యోహాను 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కనుక ఆ ప్రేమతో మనకు రక్షణ ఇస్తున్నాడు ప్రార్థన చేసేవారందరికీ. అంతేకాదు, ఆయన సన్నిధికి కృతజ్ఞత కలిగి వచ్చినటువంటి వారికి సంతోషం ఇస్తున్నాడు. రెండవదిగా ఈరోజు ఆ సంతోషం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది భూదానాలు, కొంతమంది అన్నదానాలు, వారేదో సంతోషంగా ఉండాలని చేసే దుష్ట కార్యాలన్నీ చేస్తూ ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా ఎన్ని భక్తి కార్యాలు చేసినా కానీ ప్రియులారా, పాపమున హృదయంలో పెట్టుకొని ఎన్ని పుణ్యకార్యాలు చేసిన కార్యాల వలన రక్షణ కలగదు, సంతోషించలేరు. మరి ఎక్కడుంది? ప్రభువులోనే ఉన్నది సంతోషం. ఈ కీర్తనాకారుడు సంతోషంతో కీర్తనలు పాడుతున్నాడు. ఎలా వచ్చింది? రక్షణ వచ్చింది. ఆ రక్షణ నువ్వు పొందావా? ఈరోజు నువ్వు పొందితే ఆ సంతోషాన్ని పొందుకుంటావు. నీవు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే రక్షించబడతావు. తర్వాత నీకు సంతోషాన్ని కలుగజేస్తాడు. ఆ సంతోషం నీకు కావాలని నీకు ఇవ్వటానికి ఆ పరలోకములో నుండి భూలోకానికి వచ్చాడు ప్రియులారా. కానీ నువ్వు ఈ సంతోషాన్ని పక్కన పెట్టి లోకంలో ఉన్న సంతోషం కొరకు పరుగులెత్తుతున్నావు. లోకంలో కాసేపు తాత్కాలికమైన సంతోషం కోసం శాశ్వతమైన సంతోషాన్ని విడిచిపెడుతున్నావు. శాశ్వతంగా ప్రేమించే దేవుణ్ణి విడిచిపెడుతున్నావు. అందుకనే నీ జీవితంలో నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ఏంటి నా బ్రతుకు ఇలాగుందని నిరుత్సాహపడిపోయి కృంగిపోతున్నావు. అయితే కృంగిన నిన్ను లేవనెత్తటానికి, నిన్ను సంతోషపరచటానికి దేవుడు రక్షణ దుర్గముగా ఉన్నాడు. ఎవరు ఆయనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారి సన్నిధికి వస్తే నీవు సంతోషాన్ని పొందుకుంటావు. అప్పుడు నువ్వు సంతోషంతో ఉత్సాహంతో కీర్తనలు పాడతావు, సంతోష గానం చేస్తావు. అట్టి హృదయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకనంటే నీ పాపములన్నీ క్షమించబడతాయి కదా, క్షమిస్తాడు కదా దేవుడు. ఇక పాపముల క్షమాపణ దొరికితే వచ్చే సంతోషం కంటే ఇక ఎక్కువైన సంతోషం ఏది లేదు ప్రియులారా. కాబట్టి ఆ సంతోషాన్ని నీకివ్వటానికి యేసు ప్రభు వారు పరలోకంలో నుండి భూలోకానికి ఈరోజు 2024 సంవత్సరాల క్రితమే వచ్చాడు. వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తున్నాడు. ఆ వెలుగు దగ్గరకు వచ్చిన వారందరూ సంతోషం పొందుకుంటున్నారు. నీవింకా వచ్చావా? రాకపోతే ఈరోజు ప్రభు సంతోషాన్ని ఇవ్వటానికి ప్రభువే నీ దగ్గరకు వచ్చి నిన్ను పిలుస్తున్నాడు. త్రోసివేయొద్దు, క్షమాపణ కోరు, సరిచేసుకో, చక్కపరుచుకో, దేవుడిచ్చే సంతోషాన్ని పొందుకుంటావు.
పొందుకున్న ఈ కీర్తనాకారుడు దేవుని సన్నిధికి చేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పాటలు పాడుచు సంతోషంగా ఆనందపడుతూ ఉన్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు. మూడవదిగా చూడండి, మూడవ వచనం, 95 కీర్తన మూడవ వచనం. యెహోవా మహాదేవుడు. ఆయన ఎలాంటి వాడు ప్రియులారా? ఆయన మహాదేవుడు అంటే దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. యెహోవా మహాదేవుడు అంటే గొప్ప దేవుడు. ఆయన లాంటి వాడికి ఎవ్వరూ లేరు భూప్రపంచంలో. ఆయన లాంటి గొప్ప దేవుడు. ఏ గొప్ప కార్యాలు చేశాడో చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూడండి ప్రియులారా, 2వ అధ్యాయము. ఆ గొప్ప మహాదేవుడైన ప్రభు ఏం చేశాడు, ఏం గొప్ప కార్యాలు చేశాడో ఎఫెసీయులకు రాసిన పత్రిక ప్రియులారా 2వ అధ్యాయంలో 3వ వచనంలో 3వ వచనాన్ని చదువుతాము. ఒక భాగాన్ని చదువుదాం ప్రియులారా. చూడండి, వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశులను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవ ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి. దైవ ఉగ్రతకు పాత్రులమై ఉన్నాం. ఆ మహాదేవుడు 95లో మహాదేవుడు దేవుడు దేవతలందరికంటే గొప్పవాడైనటువంటి దేవుడు చెప్పాడు. ఏం కార్యం చేశాడంటే దైవ ఉగ్రతకు పాత్రులమై ఉన్నాము, పాత్రులమై ఉంటిమి. అయితే ఆ మహాదేవుడు ఏం చేశాడు? ఆ కరుణా సంపన్నుడు, ఆ కృపగలిగిన దేవుడు, ఆ రక్షణ దుర్గమై ఉన్న దేవుడు ఏం చేశాడంటే 4వ వచనంలో, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడలా చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రియులారా, మూడోదిగా మహాదేవుడు ఆయన ప్రేమ చేత దైవ ఉగ్రతకు పాత్రులమై ఉన్న మనలను కరుణ చూపించాడు, మన మీద జాలి చూపించాడు.
మన అపరాధముల చేత ఎలాగున్నాం? చచ్చిన వారమై ఉన్నాము. అయితే మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా ఏం చేశాడు ప్రియులారా? బ్రతికించాడు. చచ్చిన మనలను బ్రతికించాడు. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈ గొప్ప కార్యాన్ని భూప్రపంచంలో ఎవరూ చేయలేరు, ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు తప్ప. ఎందుకంటే ఆయన జన్మలో పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు. ప్రియులారా, ఆ కృపను మనం దూరం చేసుకుంటే దైవ ఉగ్రతకు పాత్రులమవుతాం. ఆ ఉగ్రత ఎలాగుంటుందంటే తట్టుకోలేం, బరాయించలేం, నిలబడలేం. కాబట్టి అలాంటి గొప్ప ఉగ్రత నుండి దేవుడు నిన్ను తప్పించేవాడుగా ఉన్నాడు. ఈ మూడు కార్యాలు కీర్తనాకారుడి జీవితంలో దేవుడు చేశాడు గనుక తాను ఏం చేశాడంటే దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. ప్రియులారా, మరి నీవు కూడా రక్షించబడ్డావు, మంచిదే. దేవుణ్ణి రక్షణ పొందుకున్నావు, మరి దేవుని కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? రక్షించబడి కూడా ఇంకా నీవు లోకంలోనే తిరుగుతూ దేవుని విడిచి ప్రభు దినాన్ని వ్యర్థంగా గడుపుతున్నావేమో. ఈ ప్రభు దినమైన ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించు, సంతోషించు, ఆనందించు. ఎందుకంటే యెహోవా మహా దేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము కలిగిన మహారాజు. రాజు కూడా ఆయన పరిపాలిస్తాడు. నిన్ను ఈ పాప లోకంలోనే పరిశుద్ధత కలిగి ఉండేటట్లుగా పరిపాలిస్తాడు. మార్గం తప్పి తిరగనీయడు. ఆయన వాక్యము మన త్రోవలకు వెలుగ్గా చూపుతాడు. వెలుగైన దేవుడు ఆయన. ఈ దేవుణ్ణి ఎంతకాలం విడిచి తిరుగుతావు? ఈరోజే తీర్మానం చేసుకొని తిరిగి ప్రభుదినం, ఈ ప్రభుదినమున ప్రభు సన్నిధిలో చేరి ఆయన స్తుతించు. రక్షించాడు గనుక గొప్ప రక్షణ ఇచ్చాడు, భద్రతనిచ్చాడు, క్షేమాన్ని ఇచ్చాడు. దేవుని స్తుతించు.
ప్రియులరా, ఆ విధంగా ప్రభు సన్నిధికి చేరి తర్వాత సంతోషం కలిగి ఉండు. ఎక్కడుంది సంతోషం? ఆయన దగ్గరే ఉంది. లోకం ఇచ్చినట్లు కాదు, నేనిచ్చు సంతోషము లోకం ఇచ్చినట్లు కాదు. లోకం ఇచ్చే సంతోషం కొంత సమయం ఉండి తిరిగి మరలా ఆ సంతోషం గతించిపోద్ది. కానీ దేవుడిచ్చే సంతోషము, దేవుడిచ్చే ఆనందం, దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప రక్షణను బట్టి వచ్చే సంతోషం ఈ లోకంలో నీ తల్లిదండ్రులు కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీ రక్త సంబంధులు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ ఎవరు ఇవ్వలేరు. అటువంటి గొప్ప సంతోషాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. కీర్తనకారుడు ఆ సంతోషాన్ని పొందుకున్నాడు. కనుక నీవు కూడా అటు సంతోషం పొందుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ సంతోషాన్ని దూరం చేసుకోవద్దు. అంతేకాదు, ఉగ్రతకు పాత్రులమైన మనలను, నిన్ను ఆయన ఏం చేశాడు? ఆయన సన్నిధిలో కూర్చుండబెట్టాడు. పరలోకమందు ఆయన కూర్చుండబెట్టాడు. దైవ ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఈ కృపచేతనే నీకు రక్షణ. ఈ కృపను తృణీకరించొద్దు, ఈ కృపను త్రోసివేయొద్దు. ఈ కృపను పొందుకొని కూడా ఇంకా నువ్వు లోకంలో తిరుగుతున్నావా? సరిచేసుకో. ఈ ప్రభు దినానైనా ప్రభు సన్నిధికి వెళ్ళి కృతజ్ఞత కలిగి ప్రభుని ఆరాధించు, ప్రభుని ఘనపరచు, ప్రభువుని మహింపరచు. చూడండి, కీర్తనాకారుడు ఆ విధంగా దేవుణ్ణి ఆరాధించాడు, దేవుని సన్నిధికి వెళ్ళాడు, దేవుని రక్షణ పొందుకున్నాడు, దేవుడిచ్చే సంతోషం పొందుకున్నాడు, దేవుడిచ్చే పరలోకాన్ని కూడా ఇచ్చాడు, ఆయనతో పాటు కూర్చుండబెట్టుకున్నాడు. నువ్వు ఈరోజు ఎక్కడ కూర్చుంటున్నావు? కీర్తన గ్రంథంలో చూస్తే అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటున్నావా? పాపుల మార్గాన నిలవబడుతున్నావా? ఆలోచించాయి. నువ్వు అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటే, పాపుల మార్గాన నువ్వు నిలవబడితే నీవు నరకంలో వేలాడతావు. నువ్వు నరకం తప్పించబడాలంటే పాపుల మార్గాన్ని నిలవకూడదు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకూడదు, దుష్ట ఆలోచన చొప్పున నడవకూడదు.
అప్పుడు ప్రభు నీకు రక్షణ ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆ విధంగా ఆయన గొప్పవాడు, రక్షకుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు. కనుకనే కీర్తనకారుడు అనుభవంలో కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదుము. దేవుడు ఆ విధంగా మనలను కూడా ప్రభు సన్నిధికి తీసుకుని వచ్చి ప్రభు సన్నిధిలో సంతోషము, రక్షణ, ఆనందం, దేవుని యొక్క సన్నిధిలో కూర్చుండే పరలోకాన్ని ఇచ్చే ఆ సంతోషాన్ని దేవుడు మనకు ఇచ్చినట్లుగా మనం కూడా చిన్న ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ వందనాలు. నీ అపారమైన ప్రేమను బట్టి నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. సోదరులు ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ప్రార్థించమని కోరి ఉంటుండగా సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. వారి అమ్మ నాన్న మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి అయ్యా. వారి ఇల్లు మంచి రేటు అమ్మటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం, కృప చూపించు దేవా, సహాయం చేయి దేవా, కనికరించు, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం. సిస్టర్ ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, మీరే ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకొని బలపరచు, కావలసిన కృప దయచేయండి. అలాగే కృపాకర్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ విడిపించండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. దాసుడు పాల్ మారుమనసు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా ప్రార్థన వసతులు కోరిన బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని సహాయం చేసి మీరే మహిమ పొందుతారమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన పరిశుద్ధమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.